యేసయ్యా నా హృదయ సింహాసనం నీకంకితమయ్యా.
అందాలు మారచ్చు, మన ధనం కరిగిపోవచ్చు, కానీ మారనేది ఒకటి ఉంటుంది. అది ఆత్మీయమైన అందం. చెప్పండి, ఆత్మీయ సౌందర్యం. అందరూ చెప్పండి మాట, ఆత్మీయ సౌందర్యం. మనం ఇప్పుడు ఉన్న అలాగే ఉంటుంది. మన ఆత్మీయ సౌందర్యం మన ముఖాల్లో, మన ప్రవర్తనలో, మన మాటల్లో అదే విధంగా కనబడుతుంది. మనం ముసలోళ్ళం అయిపోయినా, డబ్బు లేకపోయినా, ఏమి లేకపోయినా, స్థితిగతులు బాగాలేకపోయినా, మన ఆత్మీయ మనలో ఉన్న మాటల్లో, క్రియల్లో, తలంపుల్లో ఉన్న మన ముఖములో ఆ తేజస్సు, ఆత్మీయ సౌందర్యం అది ఎప్పటికీ మారదు, అలాగే ఉంటుంది. ఆమేన్ చెప్పండి. మనం అలా ఉండాలి. సహవాసంలోనైనా, మన కుటుంబంలోనైనా, ఎవరి దగ్గరైనా, సేవకుల దగ్గరైనా ఎప్పుడు ఆత్మీయమైన సౌందర్యం గల వారమై ఉండాలి. మనం ఎప్పుడు నిలిచిపోయేది మనకు కావాలి కదా, ఎప్పుడు నిలిచిపోయేది మనకు కావాలి. ప్రతి క్రైస్తవునికి జీవితంలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి ప్రభు రాకముందు, రెండు అందరు చెప్పాలి, ఒకటి ప్రభు రాకముందు, రెండు ప్రభు వచ్చిన తర్వాత. ప్రభు రాకముందు అతను హంతకుడే, హింసకుడే. ప్రభు రాకముందు అతను చాలా ఘోరమైన మూర్ఖత్వ మనస్తత్వాన్ని కలిగి ఉండేవాడు. ప్రభు రాకముందు వరకు మనుషులంటే లెక్కలేదు. యేసుక్రీస్తును ఆరాధించేవారంటే అసలే లెక్క ఉండదు, చంపేద్దామని అన్నంత కోపం. అతను చంపడానికి వెనకాటు, తను నమ్మిన ఆ సిద్ధాంతానికి చావడానికి కూడా వెనకాటు. అంత క్రూరుడు, అంత మూర్ఖత్వ మనస్తత్వాన్ని కలిగి ఉన్నాడు. కానీ ఒక్కసారి ఎప్పుడైతే యేసు ప్రభు వచ్చాడో అతని జీవితంలోనికి అనేక స అనేక సంఘాలను కట్టి సంఘాలకు ఆశీర్వాదకరమైపోయాడు. ఈరోజు ఈరోజు ప్రపంచానికి నీకు నాకు ఆశీర్వాదకరమైపోయాడు. అతను ఎవరో కాదు, అపోస్తలుడైన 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 అపోస్తలుడైన. నేను అపోస్తలుడైన అన్నప్పుడు మీరేం చెప్పాలి? అతని పేరుని అడిగితే సౌలు చెప్పాలి. అపోస్తలుడైన, ఎందుకంటే సౌలు తర్వాత కదా అతనికి ఏ బిరుదు వచ్చింది? అపోస్తలుడు. అపోస్తలుడైన పౌలు. అందరూ చెప్పండి, అపోస్తలుడైన పౌలు. మనం మారిన తర్వాత, యేసు ప్రభు మన జీవితంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మన జీవితంలో చూసేది ఏంటో తెలుసా? అపోస్తలుడైన పౌలు ద్వారా ప్రభు నీకు నాకు నేర్పిస్తున్నాడు. ఏమనంటే తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో చివరి మాట అననీయకు చెప్తూ ప్రభు అంటాడు, అందుకు ప్రభు, నీవు లేచి తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాను కొరకు విచారించుము. ఇదిగో అతడు, అందరు చెప్పాలి మాట, ఇదిగో అతడు అందరు నాతో ఈ మాట చెప్పండి, ఇదిగో అతడు. మరలా చెప్పండి, ఇదిగో అతడు. సౌలు మారిన తర్వాత ప్రభు అతని గురించి చెప్పిన మొట్టమొదటి సాక్ష్యం ఏంటో తెలుసా? అతను ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఈరోజు మారిన మన జీవితాలకి, యేసు క్రీస్తును కలుగున మన జీవితాల్లో ఉండవలసిన గొప్ప లక్షణం, ప్రధానమైన లక్షణం, ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే, ఉండవలసిన మనం కలిగి ఉండవలసిన గొప్ప లక్షణం ఏంటి చెప్పండి? ప్రార్థన. అందరూ చెప్పండి, మరలా చెప్పండి. ఇది లేకపోతే మనం క్రైస్తవులం కాదు, ఇది లేకపోతే మనం విశ్వాసులం కాదు, ఇది లేకపోతే మనం అసలు ఆత్మీయులమే కాదు. అసలు మన ఆధ్యాత్మిక జీవితంలో సౌందర్యం రావాలంటే మొట్టమొదటిగా ప్రార్థన అనే ఆయుధం ద్వారా మన జీవితానికి మనకు మనం పదును పెట్టుకోవాలి. ప్రార్థన అనే ఆయుధాన్ని ఉపయోగించి కుటుంబాన్ని బాగు చేసేసుకోవచ్చు, జీవితాన్ని బాగు చేసుకోవచ్చు, పరిస్థితి ప్రతి స్థితిగతులన్నిటిని మార్చేసుకోవచ్చు. అసలు ఈరోజు నీకు నాకు అపోస్తలుడైన పౌలు అంతగా దీవించబడ్డానికి కారణం, అన్ని సంఘాలు కట్టడానికి గల కారణం, ఈరోజు ప్రపంచానికి ఆశీర్వాదకరమైపోవడానికి గల కారణం, ఈరోజు నీకు నాకు ఆదర్శప్రాయం అయిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? అతని అతని జీవితంలో మొట్టమొదటి లక్షణం ప్రార్థన. అందరు చెప్పండి, ప్రార్థన. ఈరోజు మన జీవితంలో ఉండవలసిన అన్ని గొప్ప లక్షణాలు ఇక్కడ కూర్చున్న వారి మీలో చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. ఒక్కొక్కరిలో ఒక్కొక్క లక్షణాన్ని మన మీ సేవకులు చూస్తారు. ఒక ఇక్కడ కూర్చున్న ప్రతి ఆదివారం మీలో మీ గురించి చెప్పండి అని మీ సేవకులు అడిగితే, ఈవిడండి ఈవిడ చాలా బాగా పరిచయం చేస్తారండి, ఆయనండి ఆయన చాలా శ్రద్ధగా కూర్చుంటారండి, ఆ వారండి వారు ఏదైనా పరిచయలో చాలా చురుకుగా ఉంటారండి. ఇలా ఒక్కొక్క లక్ ఒక్కొక్కరికి ఈ సహవాసంలో ఒక్కొక్క లక్షణం ఉంది, ఒక్కొక్క ఆత్మీయ లక్షణం ఉంది. కానీ అందరికీ ఉండవలసిన గొప్ప లక్షణం, ప్రాముఖ్యమైన లక్షణం ఏంటో తెలుసా? ప్రార్థన. అందరూ చెప్పండి. ఎప్పుడైతే చంపేస్తావో వెళ్ళిపోతున్నాడు. మొట్టమొదటి వచనం చూడండి ఒకమారు. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుట బెదిరించుటయును హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ప్రాణంగా భావించేశాడంట. ఎవరిని చంపడానికి? క్రైస్తవులు చంపడానికి, యేసు యేసు నమ్మిన వారిని చంపడానికి ప్రాణాధారంగా మార్చేసుకున్నాడు. ప్రాణాధారం అంటే అంటే ఇక ఇక వాళ్ళు చంపకుండా ఉండలేడు, ఇంకా వాళ్ళు చంపకుండా ఉండలేడు, తనకిష్టం. ఎప్పుడైతే ప్రభు వచ్చాడో ఈ హంతకుడనే మనస్తత్వం, చంపాలనే మనస్తత్వం, మూర్ఖత్వం అనే మనస్తత్వాలు అన్నీ పక్కనెట్టేశాడు. ఏం చేయడం మొదలెడుతున్నాడు తెలుసా? దేవునితో మాట్లాడడం మొదలెడుతున్నాడు. దేవునితో మాట్లాడుతున్నాడు, దేవునితో సంభాషిస్తున్నాడు. ఈ మాట ఎవరు చెప్పారో అననే చెప్పలా, ఇంకెవరు చెప్పలా. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసు ప్రభే చెప్తున్న మాట ఈ మాట. ఈరోజు నీ గురించి నా గురించి ప్రభు మన ప్రార్థనా జీవితం గురించి ప్రభు ఈ రీతిగా సాక్ష్యం ఇవ్వగలడా? ఒక విషయం చెప్తాను, మన సహవాసం, అందరూ చెప్పండి మాట, ఇది నా సహవాసం అని చెప్పండి. ఇది దేవుడు ఎక్కడెక్కడో ఉన్న మనల్ని ఇక్కడ ఈ మందిరములో మిమ్మల్ని కుటుంబంగా చేర్చాడు కదా. ఈ సహవాసం దీవించబడాలంటే సేవకుని వైపు చూడకూడదు. ఈ సహవాసం అభివృద్ధి చెందాలంటే సేవకుని వైపు చూడకూడదు. ఈ సహవాసం ఆత్మీయతలో ఇంకా అన్ని విషయాలు ఫలించాలంటే సేవకుని వైపే ఎప్పుడు చూడకూడదు. సంఘము దీవించబడిందంటే ఆ రోజున దానికి కారణం ఎవరెక్కడప్పుడు? అపోస్తలుడైన పౌలు. మీకు చూపిస్తాను. ఎన్నో వచనం? ముప్పై ఒకటో వచనం చదవండి. కావున యూదయ గలిలయ సమరయ దేశములందట సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. కావున అనే పదం మీకు అర్థం కావాలంటే ముప్పై వచనాల వరకు మీరు చదవండి. ముప్పై వచనాల వరకు చదివితే అపోస్తలుడైన పౌలు ద్వారా సంఘము క్షేమాభివృద్ధి నొందింది అని మనకు అర్థమవుద్ది. ఇప్పుడు చెప్పండి, ఈరోజు ఎవరి సహవాసం ఇది? ఎవరి సహవాసం? అందరూ చెప్పాలి, ఎవరి సహవాసం? నా సహవాసం. ఎవరి సంఘం? అందుకే చెప్పా, ఎవరి సహవాసం? ఎవరి సహవాసం? ఎవరి సంఘం? సంఘము ఎవరిదో కాదు. కొన్ని లక్ష మంది ఉంటేనో సంఘమో, కొన్ని వేల మంది ఉంటేనో సంఘమో కాదు. సంఘము అనంటే అది యేసు క్రీస్తు శరీరం. అక్కడ ఐదుగురున్నా, పది మంది ఉన్నా, వంద మంది ఉన్నా, రెండు వందల మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా, లక్ష మంది ఉన్నా అది సంఘమే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ నా సహవాసం క్షేమాభివృద్ధి నొందుచు సమాధానంగా ఉండాలంటే మనమేం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. ఆశ ఉందా? మా సహవాసం క్షేమాభివృద్ధి నొందాలి. రెండు, మా సహవాసం సమాధానంగా ఉండాలి. మా సహవాసంలో ఎప్పుడు గొప్ప సమాధానం ఉండాలన్న అన్న ఆశ ఉందా మీ అందరికీ? చదవండి మాట, ముప్పై ఒకటి వచనం చదవండి. ముప్పై ఒకటి వచనం. కావున యూదయ గలిలయ సమరయ దేశములందంతట సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను అనుందా? ఇప్పుడు క్షేమాభివృద్ధి నొందుచు అన్న మాట కింద ఫుట్ నోట్లో ఏమను ఏమనుంది? కట్టబడుచు బలముగా ఆత్మీయ స్థితిలో అన్ని విషయాల్లో బలమైన బలమైన సహవాసంగా అయిపోతూ క్షేమాన్ని పొందుకుంటూ అద్భుతాలు పొందుకుంటున్న సంఘముగా సమాధానం అనుభవిస్తున్న సంఘంగా అయిపోవాలంటే బాధ్యత నీదే. సేవకుని వైపు చూడొద్దు. నీ కుటుంబాన్ని ఎలా కట్టుకుంటావో ప్రార్థన ద్వారా దేవుడు నిన్ను ప్రేమించి ఒక సహవాసంలో పెట్టాడు అనంటే ఆ సహవాసం కొరకు నువ్వు భారంగా కన్నీటితో ప్రార్థన చేసేయాలి. ఆమేన్ చెప్పండి. ఎప్పుడు సేవకుని మా సేవకులు ప్రార్థన చేస్తారుగా సంఘం ఇంకా దీవించబడుతుంది అనుకోద్దు. సహవాసములో ఉన్న నీకి ఆ బాధ్యతను ప్రభు ప్రభు అప్పగించాడు. నువ్వు తీసుకురా, నువ్వు ప్రార్థన చేయి. ఇక్కడ సేవకుడు నిన్నైనా ఎవరినైనా దేవుని వాక్కు ద్వారా అందరినీ బలపరుస్తూ ధైర్యపరుస్తూ దీవి దేవుని యొక్క వాక్కును బట్టి దీవిస్తూ ఉంటాడు సేవకుడు. ఆమేన్ చెప్పండి. ఈ నా సహవాసం అభివృద్ధి చెందాలంటే నేను చేయవలసిన మొట్టమొదటి పని ఏంటి? నా కుటుంబం అన్ని విషయాల్లో క్షేమాభివృద్ధి నొందాలంటే నేను చేయవలసిన మొట్టమొదటి పని ఏంటి?
నా జీవితం, నా భవిష్యత్తు అన్ని విషయాలు వర్ధిల్లాలంటే నేను చేయవలసిన మొట్టమొదటి పని ఏంటి? ప్రార్థన. ఒకళ్ళు ఈ రోజున ప్రార్థన చేసావా, నీ భవిష్యత్తుకి ఈ రోజున పునాదులు వేసేసుకుంటున్నావు అని అర్థం. మళ్ళీ చెప్తున్నా, ఈ రోజున ప్రార్థన చేసావా, భవిష్యత్తు కొరకు, ఆశీర్వాదకరమైన భవిష్యత్తు కొరకు ఈ రోజున పునాదులు వేసుకుంటున్నావు. ఎంత ఆశీర్వాదకరం అది, ఎంత ధైర్యం అది. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంఘము, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఎంతమంది ఇక్కడ మోకాలు ప్రార్థన చేస్తారు? అమ్మా ఊర్లో చాలా పెద్ద వయసు, మీరు చేయెత్తారు, చాలా సంతోషం. ఎంతమంది ఇక్కడ మోకాళ్ళు ప్రార్థన చేస్తారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, అమ్మో చాలామంది, చాలా సంతోషం. దానియేలు గురించి చెప్పబడిన మాట, ఇట్టి శాసనము సంతకము చేయబడినను చెప్పండి, అనుదినము చెప్పండి, అక్కడ మంచిదే. ముమ్మారు అనుదినము ముమ్మారు మోకాళ్ళలోని ప్రార్థించుచుండెను. మూడు మాటలు ఉంటాయి అక్కడ. అనుదినము, ముమ్మారు, మోకాళ్ళు. చాలా ఆశీర్వాదకరమైన మాటలు ఇక్కడ కూర్చున్న నీకు నాకు ఈరోజు. అనుదినం ఒక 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 నిర్ణయానికి వచ్చేసాడు దేవుని బట్టి. మనం చాలాసార్లు వాళ్ళతో ఇంకా మాట్లాడిన, వీళ్ళతో ఇంకా మాట్లాడిన, చచ్చినా మాట్లాడినట్టావు. నువ్వు నువ్వు చేస్తే నేను చేస్తే మనం మాట్లాడేది ఏంటి? నేను చచ్చినా మాట్లాడిన వాళ్ళతో ఏ నిర్ణయాలు తీసుకుంటాం మనం? ఎందుకు పనికిన నిర్ణయాలు తీసుకుంటాం? కానీ నీ జీవితంలో, నా జీవితంలో ప్రభు జరిగించే ఒక్కొక్క మేలు నువ్వు ఆయన కొరకు తీసుకునే ఒక్కొక్క గొప్ప నిర్ణయంగా మారిపోవాలి. అప్పుడు చాలా దీవించబడతావు. అలా నిర్ణయం తీసుకుంటే ప్రతిరోజు నిర్ణయాలు తీసుకుంటూనే ఉంటావు. అంటే దాని అర్థం అర్థం సరే, మరలా చెప్తా. నీ జీవితంలో, నా జీవితంలో జరిగి ప్రభు జరిగించిన ప్రతి మేలు కొరకు దేవుని కొరకు ఒక నిర్ణయం తీసేసుకో. ప్రతి మేలును బట్టి కృతజ్ఞతగా ఆయన కొరకు, దేవ ఇదిగో నువ్వు నా జీవితంలో మేలు చేసావు, ఒక మంచి నిర్ణయం నీ కోసం చేసుకుంటున్నాను. ఈ రోజు నుంచి ప్రార్థన మానను, వాక్యం చదువుతున్నాను, ఉదయం లేవగానే వాక్యం ధ్యానిస్తానో, లేకపోతే ఒక్కొక్క కొన్ని కొన్ని మంచి నిర్ణయాలు, మందిరంలో ఎలా ఉంటానో, మందిరానికి సమయానికి వెళ్తానో, ప్రతి మేలు ఒక దేవుని కొరకు తీసుకుని ఒక నిర్ణయంగా మార్చుకోండి. అలా మీరు చేయగలిగితే నేను చెప్తున్నాను, చాలా నిర్ణయాలు మీరు తీసేసుకుంటారు తర్వాత. అంటే దాని అర్థం చాలా మేలు ప్రభు మన జీవితంలో జరిగిస్తాడు. ప్రతిరోజు ఒక మేలుగానే మనకు కనబడుతుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, దానియేలు ఒక ఒక గొప్ప నిర్ణయం తీసేసుకున్నాడు దేవుని కోసం. కఠినమైన నిర్ణయాలు తీసేసుకున్నాడు దేవుని కోసం. అనుదినము ముమ్మారు మోకాళ్ళని, అనుదినము ఏ రోజు మాన్నాం, పనున్నా మాన్నాం, అనుదినం ప్రతిరోజు నేను ప్రార్థన చేయాలి నిర్ణయం తీసేసుకున్నాడు. ముమ్మారు రోజుకు మూడు సార్లు ఖచ్చితంగా నేను ప్రార్థన చేయాలి. నా దేవునితో నేను నేను సమయాన్ని గడపాలి. రోజుకు మూడు సార్లు నేను ప్రార్థన చేయాలి. తర్వాత మోకాళ్ళలోని, అందరూ చెప్పండి మాట. ఒక మంచి సలహా ఇస్తాను నేను.
ఒక మంచి సలహా ఇస్తాను. ఉదయం లేచి లేవగానే అలాగే ఎక్కడికెళ్ళకుండా మీ మీ మంచం దగ్గర అలా పడుకున్నవారు అలా లేవగానే మీరు మంచం దగ్గర మోకరించేయండి. అంటే దినాన్ని ఎలా ప్రారంభించిన వారం అవుతున్నాం మనం ఇప్పుడు? మోకాళ్ళ మోకాళ్ళతోనే దినాన్ని ప్రారంభించిన వారం అవుతాం. ఒక మంచి సలహా ఇస్తాను మీకు ఈరోజు నేను. లేవగానే మంచం మీద దిగి మీరు సరాసరి నడుచుకుంటూ వెళ్ళిపోతే వంటగదిలోకో మీ పనుల్లోకో ఎక్కడికి వెళ్ళిపోతుంది. లేవగానే మంచం దగ్గరే మోకరించేయండి. ముందు మోకరించి ప్రార్థించిన దినాలు అసలు మన జీవితంలో ఓడిపోయినట్లుగా, దుఃఖపడినట్లుగా, బాధపడినట్లుగా ఉన్నాం. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా చెప్పండి. క్రైస్తవులంగా మన జీవితంలో ప్రభు చూడాల్సిన, మన మనలో ఉండాల్సిన మంచి లక్షణం చెప్పండి, ఏంటది? ప్రార్థన. అందరూ చెప్పండి. సంఘము అభివృద్ధి చెందాలంటే నీ పాత్ర ఏంటి? అది మరలా చెప్పండి. సంఘము అభివృద్ధి చెందాలంటే, దేవునికి అప్పగించిన సహవాసం ఇంకా విస్తరింపచేయాలంటే, సరిహద్దులు విశాలపరచబడాలంటే, నీ సేవకుడు కష్టపడుతున్నాడు, మీ సేవకులు కష్టపడుతున్నారు, వారి కష్టానికి మీ ప్రార్థన తోడైతే సంఘం యొక్క సరిహద్దులు దేవుడు ఇంకా విశాలపరుస్తాడు. ఆమేన్ చెప్పండి. రాబోయే సంవత్సరాల్లో ఈ సహవాసం యొక్క సరిహద్దులు దేవుడు విశాలపరుస్తాడు. అంతేనా? గట్టిగా చెప్పాలా ఆమేనని? మరలా ఆమేనని చెప్పండి. హల్లెలూయా. రెండో లక్షణానికి వద్దాం. రెండో లక్షణానికి వద్దాం. పంతొమ్మిదో వచనం, పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను. ఈ మాట అందరూ చదవండి. అక్కడ చదవండి ఏముందో. పిమ్మట దమస్కులోనున్న శిష్యులతో కొన్ని దినములు ఉండెను. మంచిది. అసలు అపోస్తలుడైన పౌలు ఎవరు ఎవరో తెలుసా? చాలా జ్ఞానం కలిగిన వాడు, మంచి విద్యాభ్యాసం చేశాడు. గమలీయేలు పాదం దగ్గర చాలా గొప్ప విద్యను విద్యను అభ్యసించాడు అపోస్తలుడైన పౌలు. పరిసయ్యుడు, చాలా ప్రావీణ్యుడు చాలా విషయాల్లో. అంత ప్రావీణ్యుడు, అంత విద్య కలిగిన వాడు, అంత జ్ఞానం కలిగిన వాడు ఎవరితో సహవాసం చేశాడట అక్కడ? ఎవరితో ఉన్నాడట అక్కడ? చెప్పండి, ఎవరితో ఉన్నాడు అక్కడ? శిష్యులతో ఉన్నాడు. శిష్యులు ఎవరో? యేసు ప్రభు శిష్యులు ఎవరో? చాలరులు, చేపలు పట్టుకునేవారు. ఏంటి నేను చాలలతో సహవాసం చేయడమా? ఏంటి చేపలు పట్టుకునే వాళ్ళతో నేను మాట్లాడటమా? నేనేమో విద్యలో ప్రావీణ్యుణ్ణి, గొప్ప దైవజనుడైన, గొప్ప యోధుడైన గొప్ప యోధుడైన ఆచార్యుడైన గమలీయేలు పాదాల దగ్గర నేను ఎన్నో సంవత్సరాల విద్యను నేను అభ్యసించాను. నేనేళ్ళతో మాట్లాడటం ఏంటి? నేనేళ్ళతో సహవాసం చేయడం ఏంటి అని అనుకున్నాడా?
రెండవ లక్షణం ఏంటి తెలుసా? యేసుక్రీస్తు మన జీవితంలోకి వచ్చిన తర్వాత మనలో రావాల్సిన రెండవ లక్షణం ఏంటంటే, నేను వాళ్ళతో మాట్లాడినా, వాళ్ళు చాలా చిన్నోళ్ళు, వాళ్ళు వేరే మతస్థులు, వారు వేరే వారు వేరే కులం, నేను వేరే కులం, వారు వేరే స్థితి, మాది వేరే స్థితి. అలా భేదాలు పెట్టుకున్నావా, తారతమ్యాలు పెట్టుకున్నావా, నువ్వు యేసు క్రీస్తులో లేవు, నువ్వు విశ్వాసివి కావు అనుకుంటున్నావంతే. నేను ప్రభుని విశ్వసిస్తున్నానని అనుకుంటున్నావంతే కాదు. ఒక్కసారి ఎప్పుడైతే ప్రభులోకి వచ్చావో ప్రతిరోజు మన ప్రవర్తనని మార్చుకుంటూ ఉండాలి. ప్రతిరోజు మన ప్రవర్తనని యేసు క్రీస్తులా మార్చుకుంటూ ఉండాలి. ప్రతిరోజు మన మాట తీరును, మన మన యొక్క మన పనులను, మన ఆలోచన విధానాన్ని, ఇతరులను మనం చూసే విధానాన్ని మార్చుకుంటూ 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 ఉండాలి. పరిపూర్ణమైన వ్యక్తిత్వంలోకి వచ్చేలా మనం. ఆమేన్ చెప్పండి. ఎవరితో సహవాసం చేశాడు అపోస్తలుడైన పౌలు? ఏ ఇదే ఇదే విషయం రక్షణ పొందక ముందు కనబడుతుందా? సౌలుగా ఉన్నప్పుడు కనబడుతుందా? ఈడ చంపేయండి రండి అంటాడు, లేదా నేను చంపేస్తానంటాడు. లేదు లేదు, యేసు ప్రభు తన జీవితంలోకి వచ్చిన తర్వాత ఎవరితో సహవాసం చేస్తున్నాడు తెలుసా? చేపలు పట్టే వాళ్ళతో, జాలర్లతో, విద్య లేని వాళ్ళతో మాట్లాడుతున్నాడు. విద్య లేని వారితో చాలా సంవత్సరాలు సహవాసం చేశాడు. సహవాసం అంటే అది. ఇది ఎవరి సహవాసం? ఇది ఎవరి సహవాసం? ఇది నా సహవాసం అన్నప్పుడు ఇక్కడ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరితో నువ్వు ఎలా ఉండాలి? ఇక్కడ కూర్చున్న అందరితో మనం ఎలా ఉండాలి? యేసు క్రీస్తులా ప్రేమించాలి, యేసులా గౌరవించాలి, యేసులా ఆప్యాయంగా అనురాగంగా పలకరించుకోవాలి, యేసు క్రీస్తులా ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించాలి, ఒకరిని మించి మరొకరు కనపరుచుకుంటూ కనపరుచుకుంటూ ఉండాలి. ఆమేన్ చెప్పండి. నేను వారికి వందనాలు చెప్పడం ఏంటి ముందు, వాళ్ళే నాకు వందనాలు చెప్పాలి ముందు. ఇలాంటివి వద్దండి. ఈ జీవితం మనకు అసలు వద్దండి. పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడినైనా అని ప్రభుని అడిగితే చిన్న పిల్లోడిని తీసుకొచ్చి మధ్యలో నిలబెట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తారో తెలుసా? ఇలాంటి వారులే, ఈ చిన్న బిడ్డ లాంటి వారే పరలోక రాజ్యంలో గొప్పవారు అంటాడు ఆయన. యా చిన్న బిడ్డలు ఏం చేస్తారండి? చిన్నపిల్లల్ని మీరు తీసుకురండి, వాళ్ళకి ధనవంతులు ఎవరో పేదవాళ్ళు ఎవరో తెలుస్తుందా? చిన్నబిడ్డల్ని తీసుకుని వచ్చి నిలబెట్టండి, వారికి అగ్ర కులస్తులు ఎవరు, తక్కువ కులస్తులు ఎవరు, ఆ కులస్తులు ఎవరో, ఆ వా వారి కులస్తులు ఎవరో, వేరే కులస్తులు ఎవరో చిన్నబిడ్డ తెలుస్తుందా? చిన్నబిడ్డ తీసుకురండి, అందంగా ఉన్న వాళ్ళు ఎవరు, అందవికారంగా ఉన్న వాళ్ళు ఎవరో తెలుస్తుందా? వీళ్ళతో నేను మాట్లాడకూడదు, వాళ్ళతో నేను మాట్లాడకూడదు తెలుస్తుందా? వాళ్ళందరితో ప్రేమగా మాట్లాడతారు, అందరిని ఒకేలా చూస్తారు వాళ్ళు. వాళ్ళ వారి మనసులు చాలా మాధుర్యమైనవి. అందుకే చిన్నపిల్లల్ని, ఒక చిన్న బిడ్డనది ప్రభు తీసుకొచ్చి చూపించి ఇలాంటి వారే పరలోక రాజ్యంలో గొప్పవారు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. సహవాసం.
యేసు క్రీస్తులోకి వచ్చిన తర్వాత మన ఆలోచనలు, మన విధానాలు ప్రక్కనెట్టేసుకోవాలి, మన భేదాలు ప్రక్కనెట్టేసుకోవాలి, మనలో ఉన్న తారతమ్యాలు ప్రక్కనెట్టేసుకోవాలి. అవన్నీ సున్నితంగా పక్కనెట్టేసి యేసు క్రీస్తు ప్రభులు ఆలోచించడం మొదలెట్ట. ఆయనలా ప్రేమించాలి, ఆయనలా గౌరవించాలి, ఆయనలా సంభాషించాలి, ఆయనలా ఒకరిని ఆయనలా మరొకరిని కనపరచాలి. ఆమేన్ చెప్పండి. అసలు ఘనతకు వారు కూడా ఆయనే. కానీ ఎవరు వచ్చినా సరే, దీనులు వచ్చినా సరే, పేదవారు వచ్చినా సరే, వ్యాధిగ్రస్తులు వచ్చినా సరే వారిని కనపరచడు అక్కడ ఆయన. అది మనం ధ్యానం చేయాలి ప్రభులో, అది జ్ఞాపకం చేసుకోవాలి ప్రభులో. ఎవరినైనా ఒకే విధంగా కనపరచాడు ఆయన. వారు వారు పేదోళ్ళ, వారు దీనులా, వారు పాపం చేసి వచ్చారా, ఇది కాదు. ప్రతి ఒక్కరిని మనం కనపరుస్తా కనపరుస్తూ ఉండాలి. ఆమేన్ చెప్పండి. ఈరోజు నిజ సహవాసంలో మన సహవాసం మన సహవాసం అభివృద్ధి చెందాలంటే మొట్టమొదటి లక్షణం ఏంటి చెప్పండి? అందరూ చెప్పాలి. సహవాసంలో మనం కలిగి ఉండాల్సిన రెండో లక్షణం ఏంటి చెప్పండి? అందరినీ ఒకే రీతిగా గౌరవించాలి, ప్రేమించాలి, అనురాగము ఆప్యాయతను కలిగి ఉండాలి. అప్పుడు సంఘము నానాటికి అభివృద్ధి చెందుతూ ఉంటది. ఈ సంఘములో క్షేమాభివృద్ధిని ఉంచుతాడు. ఈ సంఘములో ప్రభు సమాధానం ఉంచుతాడు. రాబోయే దినాల్లో మనలందరినీ ఉన్నతంగా ప్రభు ఆ రీతిగా దీవించునుగాక. ఆమేన్ చెప్పండి. ఈరోజు సంఘముగా మనం కట్టబడ్డామంటే ఆ రోజు యేసుక్రీస్తు చేసిన ప్రాణత్యాగం. ఈరోజు మనం క్షేమాభివృద్ధి నొందుతున్నామంటే ఆ రోజు ప్రభు నీ కోసం నా కోసం చేసిన ప్రాణత్యాగం. ఆ చనిపోయాడు నీ కోసం నా కోసం, పాపభారం అంతటినీ భరించేశాడు. ఈరోజు విలువైన వారంగా మనల్ని మార్చాడు ఆయన. విమోచించబడిన వారం మనం. మన పాపంతా కడిగాడు, పవిత్రులుగా చేశాడు, ఆయనకు వారసులుగా మనల్ని ఆయన మార్చుకున్నాడు. ఆమేన్ చెప్పండి. మీరు ఆయన వారసులు, మనందరం ఆయన వారసులు. వారసులే దీవెనలకు పాత్రులు, అర్హులుగా మీరు దీవెనలకు ఆశీర్వాదానికి అర్హులంటే మీరు ఎందుకు భయపడతారు? దేనికి భయపడద్దు. మోకరించి ప్రార్థన చేసి ప్రభు నాకు ఇది కావాలి అని అడగండి. అది నీకు ఎప్పుడు కావాలో ప్రభు దాన్ని అనుగ్రహిస్తాడు ఆయన. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా.